AndariSamacharam news ఛానల్కి స్వాగతం. గాజువాక దగ్గర బోనోజీ తోట వాంబే కాలనీ వద్ద వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిపై దాడి జరిగింది. పెద్దగంట్యాడకు చెందిన Christian MRO గుడిని కూల్చేయాలనే కుట్రతో 30 మంది రెవెన్యూ సిబ్బందిని పంపించాడు. గుడిపై గునపంతో దాడి చేసి భక్తులను కొట్టారు. అయితే ఆలయ ధర్మకర్త ధైర్యంగా నిలబడి గుడిని రక్షించేందుకు పోరాడారు. ఇది మత విద్వేషాన్ని రెచ్చగొట్టే చర్య కాదు అని ప్రభుత్వాలు చెప్పగలవా?
ఏపీ సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హిందూ దేవాలయంపై జరిగిన ఈ దాడిపై మీరు ఎలా స్పందిస్తారు? హిందువుల మనోభావాలను గాయపరిచే ఇటువంటి దాడులు ఇక ఎంతకాలం? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
దేవుడి మీద అంత కక్ష ఏంటండి బాబు? మరి
గుణప ఉంటుండగా తీయలేదేమి? గుణపం అక్కడ ఉండగా తీయలేదేమి?
సేవ లేదు, ఇక్కడ ఈ క్షణం ఇక్కడ పోయిన ఇబ్బంది లేదు, పోతాం, ఇబ్బంది లేదు, పోతాం, ఇబ్బంది లేదు, పర్లేదు, పోతాం. కొట్టండి, కొట్టండి, కొట్టండి. ఈ క్షణం అయిపోతాం కదా, పోతాం. పోదాం, ఆవిడ నోరు జాగ్రత్త పెట్టుకుంటే పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
దారుణంగానా? ఏంటి ఇంత దారుణమా? ఇంత దారుణంగా.